పీరియడ్స్ ఇప్పుడే జస్ట్ కంప్లీట్ అయ్యి ఆగిపోయినాయి అనుకోగానే ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ వెంటనే లైట్గా స్పాటింగ్ కనపడుతుందా? ఇది నార్మలా, అబ్నార్మలా? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. If you're watching my channel for the first time, please do subscribe to my videos and spread awareness along with me in this issue of fertility and women who are planning pregnancy. Period bleeding అయిపోయిన తర్వాత యూజువల్గా ఒక five to six days bleeding stop అయిపోయినాక సడన్గా సైకిల్ పీరియడ్ మధ్యలో, అంటే ఒక tenth day, twelfth day or fourteenth day అట్లా ఆ టైంలో సడన్గా కొంతమందికి బ్లీడింగ్ కనపడుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే, పీరియడ్ పది రోజులకే వస్తుందా, పీరియడ్ పదిహేను రోజులకే వస్తుందా, ఏమైనా ప్రాబ్లం ఉందా, ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా, ఇటువంటి సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఇది క్వైట్ నార్మల్. Ovulation, అండాశయం నుంచి గుడ్డు విడుదలయ్యే సమయంలో కొంతమందికి ఈ Ovulation టైంలో బ్లీడింగ్ కనపడే అవకాశాలు ఉంటాయి. ఈ type of bleeding mid cycle period మధ్యలో కనపడే బ్లీడింగ్ చాలా లైట్ బ్లీడింగ్, ఒక two to three drops of blood మీరు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు పడినట్టుండి తర్వాత మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్కి అది సబ్సైడ్ అయిపోతూ ఉంటుంది. సో మీకు ప్రతిసారి ఈ Ovulation బ్లీడింగ్ అని అంటాం దీన్ని. సో ఈ Ovulation బ్లీడింగ్ అన్నది అవుతున్నప్పుడు ఎవ్రీ మంత్ ఒకే టైంకి ఆ ఎగ్ రిలీజ్ అయ్యే సమయానికి మీకు అవుతుందా లేదా ఇతరత్ర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది మనం ఫస్ట్ రూల్ అవుట్ చేసుకోవాలి. సో ఎప్పుడూ కూడా ప్రతి మంత్ ఒకే టైంకి మీరు ఆ బ్లీడింగ్ ఎప్పుడు అవుతుంది అనేది మ్యాప్ చేసుకుని, చార్ట్ చేసుకుని, డేట్ ఎంటర్ చేసుకుంటే సేమ్ టైంకి ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి అవుతుంది అన్నప్పుడు మనకి వరి అవ్వాల్సిందేమీ లేదు. ఆ టైంలో భార్యాభర్త కలిసినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ మంచిగా నార్మల్గానే ఉంటాయి. అయితే మునుపెన్నడూ లేని బ్లీడింగ్, అంటే ఇదివరకంతా ఎప్పుడూ కనపడిన బ్లీడింగ్ సడన్గా మీకు ఇట్లా కనపడటం స్టార్ట్ అయింది అనుకోండి, అక్కడ ఏమైనా హార్మోనల్ చేంజెస్ ఉన్నాయా, ఏమైనా వెయిట్ గెయిన్ అయ్యారా, ఏమైనా ఒత్తిడికి లోన్ అవుతున్నారా, ఇటువంటివన్నీ రూల్ అవుట్ చేసుకోవాలి. అండ్ ఒకేసారి కాకుండా రెండు మూడు సార్లు రిపీటెడ్గా అవుతున్నా, లేదా ఈ బ్లీడింగ్ బ్రౌన్ కలర్, కాఫీ కలర్లో వస్తున్నట్టున్నా, రెండు మూడు ప్యాడ్స్ రోజుకి మార్చుకోవాల్సిన అవసరం వస్తుంది హెవీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు, ఇటువంటప్పుడు ఎమ్మటనే డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఈ Ovulation బ్లీడింగ్కి ఇంకో రకమైన బ్లీడింగ్ మనకి పీరియడ్ రావటానికి ముందు ఒక వారం ముందు కనపడుతూ ఉంటుంది. దీన్ని ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటారు. అంటే ఎంబ్రియో తయారైపోయి వెళ్ళి గర్భసంచి లోపల అతుక్కుంటున్నప్పుడు అతుక్కునే ప్రాసెస్లో గర్భసంచి లైనింగ్ పొరకి అయ్యే రాపిడి వలన మనకి కొంత అమౌంట్ ఆఫ్ బ్లీడింగ్ కనపడుతుంది. ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ చాలా లైట్గా మ్యాక్సిమం ఒక స్పాటింగ్ కానీ ఒక బ్రౌనిష్ డిశ్చార్జ్ లాగా కానీ చాలా మైల్డ్గా కనిపిస్తుంది, ఎటువంటి పెయిన్ ఉండదు. అదే Ovulation అప్పుడు అయ్యే బ్లీడింగ్ కొంచెం ఇంప్లాంటేషన్ దాంతో ఎక్కువగా కనపడే ఛాన్సెస్ ఉంటాయి. ఈ రెండు రకాల బ్లీడింగ్ కూడా కాకుండా సైకిల్లో చేంజెస్ వస్తే మాత్రం మీరు వైద్యుల్ని వెంటనే సంప్రదించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారు, ఫస్ట్ పీరియడ్ వచ్చింది, ఒక టూ టు త్రీ డేస్ లైట్గా అయింది బ్లీడింగ్, ఫ్రీ ఫ్లో అవ్వలేదు, మళ్ళీ మీకు టెన్త్ డే ట్వెల్త్ డేకి బ్లీడింగ్ స్టార్ట్ అయింది అనుకున్నప్పుడు ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయా అనేది మనం రీచెక్ చేసుకోవాలి. కాబట్టి మీరు అక్కడ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. ఈ Ovulation బ్లీడింగ్ అసలు ఎందుకు అవుతుంది అంటే, మామూలుగా మనకి ఈ ఎగ్ రిలీజ్ అయ్యే ప్రక్రియలో అండాశయం నుంచి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ పెరుగుతూ ఉంటుంది. ఈస్ట్రోజన్ హార్మోన్ ఎగ్ రిలీజ్ అవ్వంగానే కొంతవరకు తగ్గి ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవటం చేంజ్ ఛాన్సెస్ స్టార్ట్ అవుతాయి. ఈ ఈస్ట్రోజన్ ఫాల్ అయ్యి ప్రొజెస్ట్రాన్ పెరగటం అనేది జరిగే ఈ ట్రాన్సిషన్ ఫేజ్లో వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కొంత లైనింగ్ పొర కొంచెం స్పాటింగ్ లాగా విడ్రాల్ చేంజెస్ వచ్చి బ్లీడింగ్ కనపడే అవకాశాలు ఉంటాయి. ఇది సర్వసాధారణమే, నార్మల్, కంగారు పడాల్సిన అవసరం లేదు. బాగా ఎమర్జెన్సీగా ఇమీడియట్గా ఎప్పుడు డాక్టర్ని కలవాలి మీరు అనుకుంటే, ఫస్ట్ టైం ఇటువంటి బ్లీడింగ్ కనపడింది లేదా మీకు ఆ బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఒక వన్ టూ అవర్స్లో two pads one pad full soak అయిపోయేంత బ్లీడింగ్ అవుతుంది, ఈ బ్లీడింగ్తో పాటు విపరీతమైన కడుపులో నొప్పి వస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు మనకి ఇమీడియట్గా డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి అది అన్రికగ్నైజ్డ్ ప్రెగ్నెన్సీతో పాటు ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చి రప్చర్ అయినప్పుడు ఇట్లాంటి సిమ్టమ్స్ కనపడతాయి. యానోవ్యులేటరీ బ్లీడింగ్ అంటే పీసీఓడి సమస్య ఉన్నప్పుడు కూడా కొంతమందికి ఇట్లా టెన్ డేస్కి ట్వెల్వ్ డేస్కి అట్లా పీరియడ్స్ వచ్చేసి ఆ పీరియడ్ బ్లీడింగ్ ఎక్కువ రోజులు అవుతూ ఉంటుంది. అంటే టూ డేస్ వన్ డే అట్లా సబ్సైడ్ అయిపోకుండా పది రోజులు పదిహేను రోజులు అప్పుడే బ్లీడింగ్ స్టాప్ అయింది అనగానే ఒక రెండు మూడు రోజులు స్టాప్ అయ్యి వెంటనే మళ్ళీ పీరియడ్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇటువంటప్పుడు కూడా మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. So my dear friends, periods అప్పుడు బ్లీడింగ్ రావటం నార్మల్. అట్లానే కొంతమందిలో మాత్రం ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కొంచెం బ్లీడింగ్ కనపడి అవకాశం ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో సబ్సైడ్ అయిపోద్ది. చాలా mild amount of bleeding. Every month ఒకే టైంకి ఆ బ్లీడింగ్ అవుతున్నా, మీకు రెగ్యులర్గా బ్లీడింగ్ అవుతున్నా ఎటువంటి కంగారు లేదు. మీరు ఒకసారి అది Ovulation బ్లీడింగ్ అని కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని దానికి కాకుండా ఇంకా దానికి అవుట్ సైడ్గా మీకు ఇరెగ్యులర్ బ్లీడింగ్ అయినా, ఎక్కువ పీరియడ్ వచ్చినా, ఎక్కువ బ్లడ్ లాస్ అవుతున్నా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. Hope you like this video. Keep watching for more videos. Bye.